ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్ కు స్వాగతం.
నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్ని కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజేష్ సావుకు కారణం ముమ్మాటికి పోలీసులే. ఆ కేసు కేవలం చిలుకూరుతోని మొదలు కాలే. ఆ దొరసాని మన్ననలు పొందటానికి ఈ లుచ్చా శివశంకర్ గారు మొదలుపెట్టిన కేసు అది. ఆ విషయాలు కూడా బయటికి రావాలి. అరే లంగా కొడక, వాళ్ళు పన్నెండు లక్షలు తీసుకున్నారని కేసు రాసినావు. వాళ్ళ దగ్గర ముక్కు పిండి ఉండి లేనోడు అప్పులు సప్పులు తీసుకొచ్చిస్తే పన్నెండు లక్షలు వసూలు చేస్తేవి. నువ్వు కోర్టుకు ఎంత జమ చేసినవురా? దొంగల్ని టోపీలు కొట్టే మరో పెద్ద దొంగ, గజ దొంగలు నువ్వు యూనిఫామ్ వేసుకొని మాకు నీతులు చెప్తావరా లుచ్చా? ఈ కోదాడ నుంచి ఈ వేదికగా చెప్తున్నా, పత్రికా విలేకరుల సాక్ష్యంగా చెప్తున్నా, ఎలక్ట్రానిక్ మీడియా సాక్ష్యంగా చెప్తున్నా, వాడిని ఇక్కడి నుంచి పంపించకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటువంటి చెంచాలను పెట్టుకొని మాలాంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేయాలని ఆలోచిస్తుందేమో. ఇటువంటి లుచ్చాహాలతోని చిట్టి కేసు పంపిస్తా, ఏం అరగదు, ఏం కరగదు. వెను వెంటనే శివశంకర్ గారిని ఇలా తరిమి కొట్టాలి. మేము తరిమి కొట్టే అవకాశం ఇవ్వకండి, మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. సురేష్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి. రాజేష్ కుటుంబానికి న్యాయం చేయాలి.
మాకు మండలాల వారీగా, గ్రామాల వారీగా మా వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ దాడులు జరుగుతున్నాయి, వాటి మీద మీరు విచారణ చేయాలి, అవి పునరావృతం కాకుండా చూడాలి. మా నాయకులు రోజు వచ్చి మీ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర కాపలా కాయటం కాదు, చట్టపరంగా ప్రవర్తిస్తాం. నిజంగా మా వాడు తప్పు చేస్తే మేమే తీసుకొచ్చి ఒప్ప చెప్తాం. కానీ అకారణంగా తీసుకుపోయి వేధిస్తా అంటే తోలు తీస్తాం, ఇక ఎక్కడ రాజీ లేదు. అందుకే ఒక హెచ్చరికగా తెలియజేయాలని, ఆగ్రహ ఆవేశాలు రాకముందే మీరు చట్టాన్ని అమలు చేసి మీరు చేయాల్సిన బాధ్యతని మీరు చేయమని చెప్పి చెప్పటానికే ఒక్క పిలుపిది. కోదాడ దడపుట్టిందా లేదా? చేసేటోళ్ళం కాదు. గ్రామాలలో నిజాయితీతోనే మా కార్యకర్తల కోసం, మా మమ్మల్ని నమ్ముకున్న కుటుంబాల కోసం మా వాళ్ళు ఒక్కొక్కళ్ళు అప్పు చేసి ఆస్తమ్మి తల తాకట్టు పెట్టి వాళ్ళని రక్షించడానికి అనేక రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకు అండగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాం. రాజకీయ కక్ష కార్పణ్యాలకి అవకాశం ఈ కోదాడ నియోజకవర్గంలో ఇయ్యొద్దని చెప్తున్నా. కాబట్టి పోలీసు అధికారులు చర్యలు తీసుకుంటే మాకేమి ఇటువంటి పని లేదు, ధర్నాలు చేసే పని లేదు, నిరసనలు చేసే పని లేదు, మా వాళ్ళ పని పోగొట్టి ఈ దగ్గర రమ్మని చెప్పి పని లేదు. మీ చట్టాల్ని మీరు అమలు చేయండి. మేము ప్రజా జీవితంలో మేం చేసే పనులు ఇట్లా.
ఏ తల్లి మనసు పోషించే కొడుకే లేడు నాకు. అందరిని చూస్తాను కానీ మీ అల్ల నా కొడుకు అస్సలు ఆపట్టలేదు. నేను వేదంతో నా కొడుకు న్యాయం జరిగేటట్టు మీరు అందరూ చూడండి.